నెల్లూరు జిల్లా కోవూరు మండల తహసీల్దార్ కార్యాలయంలో మనబోలు గ్రామానికి చెందిన నారపురెడ్డి కిరణ్ కుమార్ రెడ్డి కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థిగా నామినేషన్ దాఖలు చేశారు ఈ సందర్భంగా కిరణ్ కుమార్ రెడ్డి మాట్లాడుతూ కోవూరు నియోజకవర్గంలో పోటీ చేస్తున్న వైసీపీ టీడీపీ అభ్యర్థులు ధనబలంతో పోటీ పడుతున్నారన్నారు అలాంటి వారికి ప్రజాదరణ లేదని తెలిపారు ప్రజలకు అన్ని విధాలా మేలు జరగాలంటే రాబోయే ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీకి ఓటు వేసి గెలిపించాలని కోరారు నియోజకవర్గానికి సంబంధించి కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా రాష్ట్ర పిసిసి ప్రెసిడెంట్ రాజశేఖర్ రెడ్డి గారి బిడ్డ వైఎస్ షర్మిళ గారి ఆశీస్సులతో ఈరోజు నామినేషన్ వేయడం జరిగింది ఈ కోవూరు కాన్స్టెన్సీకి సంబంధించి ఈరోజు ఎంత సంతోషంగా ఉందంటే కోవ్వూర్ కాన్స్టెన్సీలో మనం ఈరోజు నామినేషన్ వేస్తున్నప్పుడు ఈ కాన్స్టెన్సీ ప్రజలు అంటే ముఖ్యంగా కోవ్వూర్ కాన్స్టెన్సీ ఎందుకు ఎందుకున్నావు అని అడిగినప్పుడు ఈ యొక్క కోవూరు కాన్స్టెన్సీ ప్రజలు నీతి నిజాయితీతో నిబద్ధతతో ఆత్మాభిమానం గల ఓటర్లని అని చెప్పి నేను మా పిసిసి ప్రెసిడెంట్ గారికి చెప్పడం జరిగింది ఈ మాట అంటున్నామంటే ఈ రోజేదో కోవూరు నియోజకవర్గంలో ఇద్దరు అభ్యర్థులు ధనబలంతో పోటీ పడుతున్నారు తప్ప వాళ్ళకి ప్రజా ఆదరణ లేదనేటటువంటి విషయం స్పష్టంగా కనబడుతూ ఉంది ఈ మాట ఎందుకు చెప్తున్నానంటే ఒక పార్టీ కార్యకర్తగా గ్రామస్థాయిలో నేను ఒక పార్టీకి పన్నెండు సంవత్సరాలు జెండా మోసి ఈరోజు ఆ జెండా వదిలేసి కాంగ్రెస్ పార్టీలోకి రావడం జరిగింది కాంగ్రెస్ పార్టీ ఏదైతే మనం పది సంవత్సరాలు కాంగ్రెస్ పార్టీని పక్కన పెట్టామో ఈరోజు ఉండేటటువంటి పార్టీలు బీజేపీ కావచ్చు తెలుగుదేశం కావచ్చు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కావచ్చు ఇవన్నీ ప్రజలు చూసి గతంలో ఉండేటటువంటి కాంగ్రెస్సే ఈరోజు ప్రజలకు మెరుగైనటువంటి పరిపాలన అదేవిధంగా ప్రజాస్వామ్యాన్ని అదేవిధంగా స్వేచ్ఛను ప్రాథమిక హక్కులను అన్నిటిని కూడా పరిరక్షిస్తుంది ఇది అన్ని వర్గాలకి సంబంధించినటువంటి పార్టీ పేద బడుగు బలహీన వర్గాలకు సంబంధించినటువంటి పార్టీ ఈ కాంగ్రెస్ పార్టీ మళ్ళీ అధికారంలోకి రావాలి హస్తం గుర్తుపైన ఓటు వేయాలని ప్రజలు ఎదురు చూస్తున్నటువంటి తరుణంలో ఈ యొక్క కాంగ్రెస్ పార్టీలో నాకు పోటీ చేసేటటువంటి అవకాశం కల్పించినటువంటి చరణారెడ్డి గారికి అదేవిధంగా డిసిసి ప్రెసిడెంట్ దేవకుమార్ రెడ్డి గారికి అదేవిధంగా మా ఎంపీ అభ్యర్థి కుప్పల రాజు గారికి అదేవిధంగా ఇక్కడ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకు మండల నాయకులకు అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను ఎన్ఎల్ హాస్పిటల్స్ అత్యుత్తమ వైద్య సేవలు సామాన్యులకు అందుబాటులో అపార అనుభవం గల వైద్య నిపుణులు డాక్టర్ నాగేంద్ర ప్రసాద్ కులారి మేనేజింగ్ డైరెక్టర్ గుండె వ్యాధి వైద్య నిపుణులు గారి ఆధ్వర్యంలో కార్డియాలజీ న్యూరాలజీ సర్జికల్ గ్యాస్ట్రోఎంట్రాలజీ ఆర్థోపెడిక్ ప్రసూతి మరియు గైనకాలజీ పల్మనాలజీ జనరల్ మెడిసిన్ మరిన్నో పలు విభాగాల వైద్య సేవలు అత్యాధునిక ఎక్విప్మెంట్ గల ఐసీయూ ఆపరేషన్ థియేటర్ ఫోర్ బై సెవెన్ ఎమర్జెన్సీ మరియు క్రిటికల్ కేర్ అడ్వాన్స్డ్ మిషనరీ గల ల్యాబ్ సిటీ స్కాన్ రే అన్ని కంపెనీల హెల్త్ అందుబాటులో అత్యాధునిక వైద్య సేవలు అతి తక్కువ ఖర్చులో ఎన్ఎల్ హాస్పిటల్స్ పివిఆర్ కళ్యాణ మండపం ఎదురుగా అన్నమయ్య సర్కిల్ దగ్గర మాగుంటా నెల్